మంచు మోహన్ బాబు కుటుంబంలో చెలరేగిన ఆస్తి గొడవల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్నదమ్ముల మధ్య ప్రపంచం మొత్తం చూసిన యుద్ధం జరిగింది. ఇంకా ఇది కంటిన్యూ అవుతూనే ఉంది. అవకాశం దొరికిన ప్రతిసారి అన్నదమ్ములిద్దరూ ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూనే ఉన్నారు. వాడు తప్పు చేశాడని విష్ణు చెప్తుంటే చేసిందంతా అన్నయ్య అంటున్నాడు మనోజ్. ఏదేమైనా ఈ ఇద్దరి అన్నదమ్ముల మధ్య ఇప్పట్లో రాజీ అయితే కుదిరేలా కనిపించడం లేదు. మరోవైపు ఇద్దరు కొడుకులు ఎవరి వైపు నిలబడాలో అర్థం కాక మోహన్ బాబు సతీమణి సందిగ్ధంలో ఉంది. కానీ కలెక్షన్ కింగ్ మాత్రం తన పెద్ద కొడుకు మంచు విష్ణు వైపే నిలబడ్డాడు. గొడవ జరిగినప్పుడు మనోజ్ను తిడుతూ ఒక ఆడియో కూడా విడుదల చేశారు. మంచు విష్ణు దగ్గరుండి తన తండ్రిని తనకు దూరం చేస్తున్నాడు అంటూ మనోజ్ ఇప్పటికే చాలాసార్లు ఆరోపించాడు కూడా. అయితే ఈ గొడవ జరుగుతున్నప్పుడు ఆయన సినిమాలు చేయడం లేదు. దాదాపు 8 ఏళ్ల నుంచి ఇండస్ట్రీకి దూరంగా ఉన్నాడు. అందుకే మీడియా ముందుకు ఎక్కువగా రాలేదు. కానీ మే 30న ఈయన నటిస్తున్న భైరవం సినిమా విడుదల కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగా తరచూ మీడియా ముందుకు వస్తున్నాడు మనోజ్. దాంతో అందరి అనుమానాలు ఒకేసారి తీర్చాలని ఫిక్స్ అయిపోయాడు. ఏ క్రమంలోనే ఎవరు ఏది అడిగినా కూడా కాదనకుండా ఆ రోజు ఏం జరిగింది అనే విషయం మీద క్లారిటీ ఇస్తున్నాడు. తనను కావాలనే రెచ్చగొట్టారని, గొడవ పెట్టుకోవడం తప్ప మరో ఆప్షన్ లేకుండా చేశారు అంటున్నారు మనోజ్. తాజాగా ఆస్తి విషయంలో కూడా ఈయన క్లారిటీ ఇచ్చాడు. తనకు మోహన్ బాబు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా అవసరం లేదు అని తేల్చి చెప్పాడు మంచు మనోజ్. తమ బతికేదో తాము బతుకుతున్నాము, వదిలేయండి అంటున్నాడు ఈయన. ఆ రోజు కూడా కలెక్టర్ ఆఫీసును తాను ఆశ్రయించలేదని, తనకు నోటీస్ వచ్చిందని కలెక్టర్ ఆఫీసుకు పిలిపించినట్లు చెప్పాడు మనోజ్. తన మీద, తన వైఫ్ మీద వేసిన దాన్ని ఎదుర్కొంటూ వస్తున్నా తప్పుడు కేసులు వేస్తే ఎవరు ఊరుకోరు అని ప్రశ్నించాడు. గొడవ జరిగి తమ మీద పోలీస్ కంప్లైంట్ వేసిన తర్వాత కూడా అదే ఇంట్లో ఉన్నామని, మనుషులొచ్చి బెదిరించినప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు మనోజ్. ఏ తప్పు చేయనప్పుడు సైలెంట్ గా ఉండడానికి తాను మహాత్మా గాంధీని కాదని, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించాలా, అంత మంచి మనసు నాకు లేదు అన్నాడు మంచు మనోజ్. తమ ఇంట్లో తాను ఎలా అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కష్టపడుతున్నానో తన భార్య మౌనిక కూడా వాళ్ళ ఇంటి నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అని చెప్పాడు మనోజ్. పెద్దల నుంచి నేర్చుకున్న సిద్ధాంతాలు, విలువలు, కష్టపడే తత్వంతో తమ ప్రపంచం తామే క్రియేట్ చేసుకోగలమంటున్నాడు ఈయన. తాను గాని తన భార్య మౌనిక గాని ఎవరి నుంచి ఒక్క రూపాయి కూడా ఆశించడం లేదని చెప్పాడు మనోజ్. తాను సినిమాల్లో కంటిన్యూ అవుతానని, Mounika video games, toys business చేస్తుందని మనోజ్ తెలిపాడు. అయితే ఒకటి మాత్రం నిజం, ఇక మీద నేను ఎవరి జోలికి వెళ్ళను, నా జోలికి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోను అంటున్నాడు ఈ హీరో.